నమస్తే అండి, నేను Mayuri. Welcome to my channel. ఇది మన ట్రిప్లో సెకండ్ డే అండి. నైట్ బనగానపల్లిలో స్టే చేశాం. అక్కడే ఉన్న బ్రహ్మం గారి చింతమాను మఠాన్ని దర్శించడానికి మార్నింగే వచ్చేసాం. ఇక్కడే బ్రహ్మంగారు తన కాలజ్ఞానానికి సంబంధించిన తాళపత్ర గ్రంథాలని ఈ చెట్టు మొదట్లోనే ఉంచారండి. ఇక్కడి నుంచి మనం యాగంటి వెళ్తామండి. యాగంటి 14 కిలోమీటర్స్ ఉంటుంది. కర్నూలు జిల్లాలోనే ఫేమస్ టెంపుల్స్ లేదా శ్రీశైలం వెళ్ళేటప్పుడు మనం దర్శించవలసిన ఫేమస్ టెంపుల్స్ అన్నీ ఈ వీడియోలోనూ నా ఫస్ట్ డే ట్రిప్లోనూ కవర్ చేశానండి. ఈ వీడియో మీకు తప్పకుండా యూజ్ అవుతుంది, చూడండి. ఇది యాగంటి క్షేత్రంలోనే అగస్త్య పుష్కరిణి అండి. యాగంటి క్షేత్రంలో ఉన్న పుష్కరిణి, స్వామివారి లింగం, గృహలో ఉన్న వెంకటేశ్వర స్వామి, మిగతా దేవస్థానాలన్నీ చూడడానికి ఎంతో చక్కగా ఉంటాయండి. ప్రతి ఒక్కరూ దర్శించవలసిన పుణ్యక్షేత్రం అని నేను తప్పకుండా రెఫర్ చేస్తానండి. చూడడానికి ఎంత మనోహరంగా ఉందో. ఇక్కడి స్వామివారు ఉమామహేశ్వర స్వామి, పార్వతీమాత, ఆ పరమశివుడు ఇద్దరూ కలిసి ఒకే లింగంపై అర్ధనారీశ్వర రూపంగా మనకి దర్శనమిచ్చే ఈ లింగం ఎంతో మనోహరంగా ఉంటుందండి. ఈ లింగాన్ని మన చేతులతోనే అభిషేకం చేసేందుకు ఫెసిలిటీ కూడా ఉంది. అభిషేకం టికెట్ 100 రూపీస్. లోపల ఉన్న ఈ అద్భుతాలన్నీ చూడడానికి మనకి రెండు కళ్ళు చాలవండి. ఈయనే యాగంటిబసవన్న. ఈయన కలియుగాంతంలో లేచి రంకెవేస్తాడని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాశారండి. ఈయన దేవాలయంలోనే ఈశాన్య మూలకి ఉండడం ఈ ఆలయం యొక్క ఇంకొక విశేషం. ఈ గృహలో మనం వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవచ్చు. విగ్రహం చాలా అద్భుతంగా ఉంటుందండి. ఆయనకి కాలి బొటనవేలు గోరు ఉండదు. అందుచేత అగస్త్యుడు పరమశివునికై తపస్సు చేసి ఆయన ఆజ్ఞతో ఇక్కడ ఉమామహేశ్వర లింగాన్ని ప్రతిష్ఠించారు. ఆ వెంకటేశ్వర స్వామి లింగాన్ని ఇక్కడే గృహలో ఉంచారు. ఇక్కడ మిగిలిన గృహలు కూడా మనం దర్శించుకోవచ్చండి. అవి మార్నింగ్ 10 కల్లా మన యాగంటి క్షేత్రం నుంచి బయలుదేరి మంత్రాలయం వచ్చామండి. మంత్రాలయం వచ్చేసరికి ఆఫ్టర్నూన్ అయిపోయింది. 146 కిలోమీటర్స్ ఉంటుందండి యాగంటి నుంచి మంత్రాలయం. మంత్రాలయంలో చాలా రష్గా ఉండిందండి. హాలిడే అవ్వడం వల్ల కార్ పార్కింగ్ కూడా చాలా కష్టపడాల్సి వచ్చింది. మనం ముందుగా మాంచాలమ్మని దర్శించుకున్న తర్వాతే రాఘవేంద్ర స్వామి దర్శనానికి వెళ్ళాలండి. అందుకని మాంచాలమ్మని దర్శనం చేసుకొని లోపలికి వెళ్తున్నాము. మంత్రాలయంలో స్టే చేయడానికి దేవస్థానం రూమ్స్ కూడా ఉన్నాయండి. అలాగే అన్నదానం కూడా నిత్యం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మ్యూజియం, అలాగే రామ మందిరం, 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న పంచముఖ ఆంజనేయ స్వామి మందిరాన్ని కూడా మనం దర్శించుకోవచ్చండి. అలాగే తుంగభద్ర నదిలో స్నానం కూడా చేయవచ్చు. మేము ఆలంపూర్ జోగులాంబని దర్శించుకుని నైట్ కల్లా శ్రీశైలం వెళ్దాం అనుకున్నామండి. అందుకని స్వామివారి మఠాన్ని తప్ప వేరే ఏమీ దర్శించలేకపోయాము. రష్ చాలా ఎక్కువగా ఉన్నా దర్శనం మాత్రం తొందరగానే అయిపోతుందండి.
లంచ్ ఇక్కడే చేసేసి మేము ఆలంపూర్ బయలుదేరామండి జోగులాంబ దర్శనానికి. మాకు జర్నీ టైమింగ్స్ చాలా ఎక్కువ పట్టిందండి. రోడ్స్ బాగాలేవు, అందువల్ల మేము వచ్చేసరికి నైట్ అయిపోయింది. శ్రీశైలం వెళ్దామన్న మా ప్లాన్ని విరమించుకొని ఇక్కడే స్టే చేసామండి. ఇక్కడ స్టేయింగ్ ఫెసిలిటీస్ అన్నీ కూడా ఉన్నాయి. రేపు మార్నింగ్ శ్రీశైలం వెళ్దామని అనుకున్నాం. అమ్మవారి రూపం పద్మాసన స్థితిలో కేశాలు పైకి లేచి దానిలో బల్లి, తేలు, గబ్బిలం, కపాలం మనకు దర్శనమిస్తాయండి. శక్తిపీఠమైన అమ్మవారి దగ్గర రాత్రి నిద్ర చేయడం తృప్తిగా ఉందండి. అలాగే స్వామివారు బాలబ్రహ్మేశ్వర స్వామి. వచ్చేసరికి లేట్ అయింది కానీ దర్శనం మాత్రం చాలా అద్భుతంగా జరిగింది. రేపు మార్నింగ్ శ్రీశైలం బయలుదేరుతున్నాము.